soile yes sir doctor yes sir hello sahad சாஜ் வினப்படுத்து வினப்படுத்து அம்மா உமால <laughs> <laughs> అలా కొందరికి ఐతే పిలని రాజు ఎవరు మాత్రం ఇంకో డాక్టర్ గారు సుధీర్ గారు మమ్మల్ని ఒక నాన్న కూడా కొందరికి లేదు వాళ్ళందరికి సహాయ సహకారాలు అందించాలి అలాగే ఎక్కువగా వృద్ధులు ఉన్నారు ఓకే మేడం అందరికీ నమస్కారం ఈరోజు మన లావేరు మండలానికి చెందిన కీర్తన అన్న పాప తను పుట్టుకతోనే డెఫ్ మ్యూట్ అంటాం అంటే చెవిటి మూగ అనమాట చిన్నపిల్లలు ఎప్పుడైతే డెఫ్ మ్యూటిజంతో ఉంటారు అంటే చెవిటితో ఉంటారో వాళ్ళకి ఫ్యూచర్లో వినికిడి లోపించడం వల్ల మాటలు కూడా రావు వాళ్ళకి సో ఎప్పుడైతే అలాంటి సమస్యతో ఇబ్బంది పడుతున్నారో ఈ పాప అలా పాపం ఎనిమిది సంవత్సరాల వరకు కూడా అది డయాగ్నోజ్ అవ్వలేదు వాళ్ళ మదర్తో ఇప్పుడు మాట్లాడితే తెలిసింది ఏంటంటే ఏడు సంవత్సరాల వరకు కూడా తనకి చెవుడు అని మామూలుగా వస్తాయి మాటలను ఊరుకున్నారే గాని తనకి డయాగ్నోసిస్ ఏంటి అన్నది పెట్టలేకపోయారు తర్వాత హాస్పిటల్స్ కి వెళ్తే తనకి ఇలా మెషిన్ అవసరం పడుతుంది అని చెప్పారు ఎప్పుడైతే అలా చెప్పారో వాళ్ళకి మన రెడ్ క్రాస్ ద్వారా రెడ్ క్రాస్ చైర్మన్ జగన్మోహన్ రావు గారు ఉన్నారు అలానే రెడ్ క్రాస్ ద్వారా మన నంది ఉమాశంకర్ గారి ద్వారా నంది ఉమాశంకర్ గారి ప్రోత్సాహంతో చాలా మంది ముందుకొచ్చి ఈ పాపకి హెల్ప్ చేయడం జరిగింది అలా ఇప్పుడు ఆ పాపకి మిషన్ అందివ్వడం జరిగింది సో ఇక్కడ జగన్మోహన్ రావు గారు ఉన్నారు అలానే మన డాక్టర్ ఇక్కనర్ గారు ఉన్నారు పట్నాయక్ గారు ఉన్నారు బొట్టు కుమార్ గారు ఉన్నారు అలానే మన తేజ గారు ఉన్నారు సో అందరి ఆధ్వర్యంలో ఆ పాపకి ఈరోజు వినికిడి ఇంప్రూవ్ అవ్వడానికి అంటే వినికిడి ఒక జ్ఞానేంద్రియం పనిచేయడానికి ఒక మిషన్ ఇవ్వడం అన్నది చాలా ఆనందంగా ఉంది సో ఇలాంటి మంచి పనులకి ఇంకా అందరూ ముందుకు వస్తే ఇలాంటి పిల్లలు చాలామందికి హెల్ప్ అవుతుందని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను థ్యాంక్ యూ అందరికీ నమస్కారం ఇవాళ లావేరు మండలం గుమడా గ్రామ పాప చిన్న పాప ఇప్పుడే డాక్టర్ మేడం గారు క్లియర్గా చెప్పారు తనకి పూర్తిగా విరికిడి తర్వాత మూగ పూర్తిగా ఉండడం వలన ఇవాళ నిజంగా మన నంది ఉమాశంకర్ కానీ తేజ కానీ సాయి కానీ బొత్స సాయి బొట్ట సాయి కానీ వీరందరూ నిజంగా ఒక గ్రూప్గా ఏర్పడి సహాయ సహకారాలు అందించడం అది రెడ్ క్రాస్ ద్వారా అందించడం అది మేడం గారి ద్వారా ఇవాళ ఇవ్వడం చాలా చాలా నిజంగా స్ఫూర్తిదాయకం ఇదే కాదు ఈ కార్యక్రమాలు ప్రతి ఒక్కరిది ప్రతి నెలలో సుమారు ఆరు ఏడు వస్తువులు ఖరీదైన వస్తువులు వాళ్ళకి ఏ లోపం ఉన్నదో ఏంటి ఉందో అని తయారు చేసి ఒకరికేమో బండి ఒకరికేమో ఏది మొన్న ఏమిటి ఇచ్చాం ఎలక్ట్రికల్ వెహికల్ ట్రై సైకిల్ అలాగే ప్రతిరోజు ఎవరికో ఒకరికి ఒక పేదవాళ్ళని ఎన్నుకొని వారి గురించి మొత్తం అంతా గ్రూప్ అయ్యి వారందరూ చేయడం అనేది చాలా హర్షణీయం నిజంగా నాకే వారందరిని చూస్తే నాకు గర్వకారణంగా ఉంది ఐఎమ్ వెరీ హ్యాపీ వారందరిని ఇలాగే చేస్తుండాలి అలాగే ఇవాళ ఈ యొక్క ప్రోగ్రాముని మన అనురాగం శాంతా కళ్యాణ్ అనురాగణ్యంలో పెట్టడం అలాగే ఆనంద మన వృద్ధుల ఆశ్రమం కూడా ఇక్కడ పెట్టడం దాని దగ్గర పెట్టడం కూడా అన్ని తెలిసింది ఇవందరం మనందరం కలిసి మేడం గారు కూడా కూడాన్ని సింధూరా అంటే మీకు అందరికీ తెలుసో లేదో ప్రామినెంట్ హాస్పిటల్ ఇన్ శ్రీకాకుళం డిస్ట్రిక్ట్లోని ఒక మంచి ప్రామినెంట్ హాస్పిటల్ చాలా మేడం గారు చాలా మారుతి గారు డాక్టర్ మాలతి గారు చాలాసార్లు వచ్చారు ఇక్కడ రెండు మూడు సార్లు వచ్చారు వచ్చి మనకు సహాయ సహకారాలు కూడా అందించారు వాళ్ళ అమ్మాయి ఆ అమ్మాయి పేరునే సింధూరా హాస్పిటల్ ఇవాళ ఒక చాలా పెద్ద హాస్పిటల్ మేడం గారు కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నాను ఆఫ్ ది రికార్డ్ ఇది మీరు మరి